అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈరోజు ఒక శక్తివంతమైన అమ్మవారి మంత్రం అయితే మీతో ఈరోజు షేర్ చేసుకోబోతున్నానండి. ఈ మంత్రాన్ని కనుక మీరు వరుసగా ఇరవై ఒక్క రోజులు ఫ్రెండ్స్, ఇరవై ఒక్క రోజులు కనుక చెప్పుకున్నట్లయితే మీ కోరిక ఏదైనా కానీ ఆ ఇరవై ఒక్క రోజుల్లోనే మీకు మంచి ఫలితం అయితే దక్కుతుందన్నమాట. అసలు చెప్పుకున్న మొదటి రోజు నుంచే మీరు ఫలితం అయితే చూస్తారు ఫ్రెండ్స్. ఇది ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ అండి. కా అంటే మీరు ఏదైతే సమస్యతో బాధపడుతూ ఈ మంత్రాన్ని చెప్పుకుంటారో ఆ సమస్య అనేది కొద్ది కొద్దిగా తీరుతుందనమాట. చెప్పుకున్న రోజు నుంచే మీ మనసు ప్రశాంతంగా ఉండడము, మీ ఇంట్లో ఏదైనా గొడవలు ఉంటే అవి తగ్గిపోవడము, లేదంటే మీకు ధన రాబడి రావడము, మీకు ఉద్యోగం కోసం సెలెక్ట్ అవ్వబోతున్నారని చెప్పి మీకు కొంచెం కొంచెం సంకేతాలు ఉంటాయి కదండి, అలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి జరుగుతూ ఉంటుంది. అలా నిదానంగా జరిగి జరిగి ఆ ఇరవై ఒక్క రోజులు పూర్తయ్యేసరికి మీ కోరిక కనుక న్యాయంగా ఉన్నట్లయితే తప్పకుండా అది జరిగే తీరుతుందండి. అలా జరిగేలా మన అమ్మవారు మనల్ని ఆశీర్వదిస్తారన్నమాట. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో నమ్మకాన్ని కోల్పోకుండా అమ్మని ఎవరైతే ఫ్రెండ్స్, నేను నిజంగా చెప్తున్నాను, అమ్మ ఫోటో ఇంట్లో ఉన్నా లేకపోయినా కానీ ఎవరైతే మనస్ఫూర్తిగా అమ్మని మనసులో తలుచుకొని అమ్మ రూపాన్ని మనసులో దాచిపెట్టుకుంటారో అదేనండి అమ్మవారికి దేవాలయంతో సమానం అన్నమాట. మన స్వచ్ఛమైన మనసే ఆ భగవంతునికి దేవాలయంతో సమానం. కాబట్టి భగవంతుని కోసం ఇంట్లో ఎవరైనా ఒప్పుకోలేదు అని చెప్పి బాధపడకుండా మనసులో అమ్మవారిని నిలుపుకోండి, మీలోనే అమ్మవారిని నిలుపుకోండి. స్వచ్ఛమైన మనసే అమ్మవారికి పవిత్రమైన దేవాలయంతో సమానం అండి. కాబట్టి అమ్మవారి కాదండి, ఏ భగవంతుడికైనా సరే పవిత్రంగా మనం ఎప్పుడైతే స్వచ్ఛమైన మనసుతో ఉంటామో అదే వాళ్ళకి దేవాలయంతో సమానం అన్నమాట. కాబట్టి మన మనసుకు మించిన దేవాలయం ఇంకెక్కడా లేదండి. మన మాటే మంత్రము, మన మనసే దేవాలయంతో సమానం అన్నమాట. కాబట్టి మంచి మాటలు మాట్లాడుతూ మంచి మనసుతో ఉన్న వాళ్ళకి ఆ భగవంతుడు ఎప్పుడూ కూడా మంచే చేస్తారు. ఇది మాత్రం ఎక్కడ తప్పదండి. ఇప్పుడు వాళ్ళకి కష్టాలు రావచ్చు, లేదంటే ఏదైనా నిందలు పడవచ్చు, కానీ ఏదో ఒక రోజు మంచిగా ఉండి మంచిగా మాట్లాడే వారికి తప్పకుండా ఆ భగవంతుడు మంచి దారే చూపిస్తారన్నమాట. ఇది మాత్రం తప్పు జరిగింది అసలు జరగలేదన్న మాటకి చోటే లేదండి. ఇది హండ్రెడ్ పర్సెంట్ జరిగే తీరుతుందన్నమాట. అందరూ పెద్దవాళ్ళు కూడా అంటూ ఉంటారు, మంచి చేస్తే ఆ మంచి నీకు తిరిగి వస్తుందని. అది తప్పకుండా తిరిగి వస్తుందండి. అది ఏదో ఒక రూపంలో మీ దగ్గరికి అయితే వస్తుందన్నమాట. ఆ మంచి మీ వరకు రావాలి అని అంటే మీరు మంచిగా ఉండాలి, నమ్మకంతో ఉండాలి, అప్పుడే మీకు మంచి జరుగుతుంది. మరి ఈ మంత్రాన్ని నేను స్క్రీన్ మీద కూడా ఇస్తానండి, ఒకసారి చెక్ చేసుకోండి. ఆ మంత్రం ఏంటంటే ఓం భక్త పరిపాలితే వారాహి నమో నమః. ఓం భక్త పరిపాలితే వారాహి నమో నమః. ఓం భక్త పరిపాలితే వారాహి నమో నమః. చూశారు కదండి, ఈ మంత్రాన్ని మీరు ఒక పేపర్ మీదైనా రాసుకోండి. ఎందుకంటే చాలా వరకు నేను చెప్పున్నాను, అమ్మవారి మంత్రాల కోసం కానీ స్విచ్ బోర్డ్స్ కానీ ఒక బుక్ పెట్టుకుంటే మంచిది. ఎప్పుడెప్పుడు ఎత్తుక్కోకుండా ఈజీగా ఉంటుంది, కానీ చాంట్ చేసుకోవడానికి మీకు సింపుల్గా ఉంటుంది. అలా మీరు ఒక బుక్లో అయినా రాసుకోండి. ఏ ఏ సమస్య అయినా కానివ్వచ్చు ఫ్రెండ్స్, ఇదే అని కాదు, మీకున్న అనేక రకాల సమస్యలకు ఇది ఒకే ఒక పరిష్కార మార్గం అనమాట. అది బుక్లో అయినా రాసుకోండి, లేదంటే స్క్రీన్ షాట్ అయినా తీసుకొని మీరు చెప్పుకుంటూ ఉండి ఒక నాలుగైదు రోజులు చెప్పుకుంటే మీకు అది మైండ్లో సేవ్ అయిపోతుందండి. మీరు ఇంకా చూసుకోని అవసరం లేదు, చెప్పేసుకుంటారన్నమాట.
కాబట్టి ప్రతిరోజు ఈ మంత్రాన్ని తొమ్మిది సార్లు చెప్పుకోవాలండి. ఇరవై ఒక్క రోజులు తొమ్మిది సార్లు చెప్పుకోవాలి. ఇంకా అన్ని రోజులు కుదరడం లేదు, ఇరవై ఒక్క రోజులు మాకు కుదరదు, మేము అన్ని రోజులు నిష్టగా ఉండలేము అనుకున్నాం, ఒక మూడు రోజులైనా సరే ఫ్రెండ్స్ మనశ్శాంతిగా చెప్పుకోండి అన్నమాట. ఇప్పుడు కౌంటింగ్ చేసుకోమన్నాను కదని చెప్పి మనసంతా కౌంటింగ్ మీద పెట్టద్దు, మనసు మాత్రం మంత్రం మీద ఉండాలి. కౌంటింగ్ కోసం మీరు ఏదైనా ఒక తొమ్మిది పుల్లలు కానివ్వచ్చు, తొమ్మిది గింజలు కానీ, లేదంటే ఏదైనా పప్పులు ఏమైనా తీసుకొని అలా తొమ్మిది కంటిన్యూ చేసుకోండి. ఎప్పుడైతే మీరు మనస్ఫూర్తిగా న్యాయమైన కోరికలు కోరుకుంటే ఏ చిన్న మంత్రం చెప్పుకున్నా కూడా ఖచ్చితంగా మీ కోరిక అనేది తీరిపోతుందండి. నేను హండ్రెడ్ పర్సెంట్ చెప్పగలను. ఈ మంత్రం చెప్పుకున్న తర్వాత కోరిక తీరలేదు అన్న వాళ్ళు ఎవరూ లేరండి. ఏదైనా కానివ్వచ్చు, మీ ఇంట్లో సమస్యలు కానివ్వచ్చు, భార్యాభర్తల మధ్య గొడవలు కానివ్వచ్చు, ఉద్యోగం కోసమైనా కానీ, ధనరాబడి కోసమైనా కానీ, అప్పులు తీరడం కోసమైనా కానీ, లేదంటే శాలరీ ఇంక్రిమెంట్ అవ్వడమా, ఉద్యోగమా, ఇలా ఏదైనా కానీ ఫ్రెండ్స్ మీ సమస్యలన్నిటికీ ఏకైక పరిష్కార మార్గం అండి ఈ మంత్రము. మీరు నమ్మకంతో నమ్మి చెప్పుకొని ఖచ్చితంగా మీకు మీ కోరికని తీరుతుందనమాట. నేను హండ్రెడ్ పర్సెంట్ చెప్పగలను. చెప్పుకున్న తర్వాత మీరే నాకు తప్పకుండా కామెంట్ చేస్తారు కూడాను, మా మీరు చెప్పినట్టు చేసాము జరిగింది అని. అలా మీ కామెంట్ కోసం అయితే నేను కూడా ఎదురు చూస్తుంటాను. మరి నమ్మకంతో చేయండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా మీకు ఫలి మంచి ఫలితం అయితే కలుగుతుంది అనమాట. కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. ఇక ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో మీ అందరికి నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్లయితే నేను వీడియో పెట్టగానే మీ వద్దకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది అనమాట. మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తాను. అంతవరకు సెలవు ఫ్రెండ్స్. Thanks for watching. జై varahi.